కోటి గోటి తలంబ్రాలు గురించి మనలో చాలా మందికి తెలియదు. భద్రాచల సీతారాముల కళ్యాణం కోసం భద్రాచలంలో ప్రత్యేకంగా పండించిన లావు వడ్లను ఒలిచి స్వామివారికి తలంబ్రాలుగా మార్చే క్రతువే ఈ కోటి గోటి తలంబ్రాల సేవ. స్వామివారి తలంబ్రాల కోసమే ప్రత్యేకంగా గోటితో ఒలిచేందుకు వీలుగా లావు రకాల వడ్లను భద్రాచలంలో పండిస్తారు. అలా పండించిన వడ్లను తెలుగు రాష్ట్రాలకు చెందిన పలు దేవాలయాలు, భక్త బృందాలు తలంబ్రాలుగా మార్చే ప్రక్రియకు శ్రీకారం చుడతాయి. అలా ఒలిచిన వడ్ల నుండి తీసిన బియ్యపు గింజలను సమర్పించుకునేందుకు వివిధ ప్రాంతాల్లో భక్తులు బృందాలుగా ఏర్పడి కాలినడకన భద్రాచలానికి చేరతారు. స్వామివారికి తలంబ్రాలను సిద్ధం చేసే ఈ మహత్ కార్యంలో భాగస్వాములు కావడం అంటే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఏప్రిల్ ఆరున భద్రాచలంలో జరగబోయే స్వామివారి కళ్యాణోత్సవానికి తలంబ్రాలను సిద్ధం చేసేందుకు మేము సైతం అంటూ సనత్ నగర్ మోడల్ కాలనీకి చెందిన సనాతన ధర్మ బాల సంస్కరణ సమితి గోటి తలంబ్రాలు సేవకు తరలి రావాలంటూ ఆత్మీయ ఆహ్వానం పలికింది. ఈ ప్రక్రియలో భాగస్వాములయ్యేందుకు చిన్న పెద్ద అనే తేడా లేకుండా అంతా కలిసి పాల్గొన్నారు. ఈ సేవ ఆద్యాంతం తారకనామం, హనుమాన్ చాలీసా చదువుతూ దాదాపు నాలుగు గంటల పాటు భక్తి శ్రద్ధలతో కొనసాగింది.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాను చర్చితాయ హారకటిక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ విద్య వేదాంత వేద్యాయ సృజన చిత్త రామదాస మృదుల కోమ సామరాస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం. బోలో రామచంద్ర ప్రభుకి.
అందరూ తీసుకోండి తల్లి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు హారిక, సనాతన బాల సంస్కరణ సమితి సభ్యురాలిని నేను. ఈరోజు ఇక్కడ కోటి గోటి తలంబ్రాలు అనే కార్యక్రమం జరి జరిపించాము మొదటిసారి మా సంస్థ నుండి. ఇదేంటంటే ప్రతి సంవత్సరం భద్రాచలంలో చాలా మంది ధాన్యాన్ని చేత్తో ఒలిచి, గోటితో ఒలిచి ఆ బియ్యాన్ని తలంబ్రాలుగా సీతారాముల వారి కళ్యాణంలో ఉపయోగిస్తుంటారు. అదే విధంగా సేవ ఇక్కడ వాళ్ళకు కూడా అటువంటి సేవలో పాల్గొనే పాల్గొనే అవకాశాన్ని కలిగించాలి అని చెప్పేసి భద్రాచలం నుండి ఒడ్లు తెప్పించి అందరికీ కొన్ని కొన్ని ఇప్పించి ఆ ఒడ్లు ఒలిచేటప్పుడు తారకనామం చెప్తూ కొంచెం ఒక వన్ వన్ అవర్ సేపు తారకనామం చెప్పాం. తర్వాత హనుమాన్ చాలీసా పారాయణ కూడా చేస్తా ఆ ధాన్యాన్ని అనేది ఒలవడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం మా సమితి తరపు నుండి మొదటిసారి. ఇవన్నీ కూడా ఈ ఒలిచిన బియ్యాన్ని రేపు జరగబోయే కళ్యాణానికి, సీతారాముల వారి కళ్యాణానికి పంపించడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చాలా ధన్యవాదాలండి. చాలా మంది వచ్చారు, ఎంతమంది వస్తారని ఊహించలేదు. ఇది మొదటిసారి. ఇక నుండి ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి సేవని అందరికీ అవైలబుల్ గా ఉంచుతాము, పెట్టాలనుకుంటున్నాము. చాలా సంతోషం. ఈ రోజు ఇక్కడ ధాన్యం ఒలవడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ సీతారాముల వారి పరిపూర్ణ కృప కలగాలని ఆ స్వామివారిని ప్రార్థిస్తున్నాను.
నమస్కారం అండి, నా పేరు పావని. నేను కూడా ఈ సమితిలో సభ్యురాలిని. ఆ, ఈ ఈ రోజు కోటి కోటి తలంబ్రాల కార్యక్రమానికి చాలా విశేష ఆదరణ లభించిందండి. మొదటిసారి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ, చాలా సంతోషంగా ఉందండి. స్వామివారికి భద్రాచలంలో రాముల వారికి సమర్పించేటువంటి తలంబ్రాల్లో మా చేత్తో ఒలిచినటువంటి ధాన్యపు గింజలతో మా చేతులతో ఒలిచినటువంటివి స్వామివారికి సమర్పిస్తున్నామని చాలా ఆనందంగా ఉన్నది. వీటి కోసం ప్రత్యేకంగా ఈ వడ్లని పండిస్తారండి. లావు వడ్లని పండిస్తారు. మన రోజువారీ అన్నంలో తినేటువంటి ఆ సన్నాలు కాకుండా ఒలవడానికి వీలుగా ఉండేటువంటి లావు వడ్లని పం- అక్కడ భద్రాచలంలో పండించినవి మేము తి- తి- పంపించారండి మాకు. వాటన్నిటిని ఒలిచి స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. ఈ అవకాశం మాకు దొరకడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము.
ఉప్మా తింటున్నారా? ఇంట్లో చేస్తే తినరు, అదే అమ్మ చేస్తే కష్టం. ఏ నాకు వద్దు, నాకు వద్దు.